సూర్యారాధన విధానం నేను ఉపదేశిస్తాను ధౌమ్యుడు అన్నాడు. సూర్యారాధన అష్టోత్తర శతనామాల పఠనంతో సాగాలి. ఆ నూటెనిమిది సూర్యనామధేయాలు నూట ఎనిమిది మంత్రాలతో సమానం. అష్టోత్తర శత ఆదిత్య నామాలను పూర్వం దేవేంద్రుడు నారద మహర్షికి ఉపదేశించాడు. నారదుడు వసుచక్రవర్తికి ఉపదేశించాడు. వసురాజు నుండి ఆ నామామృతాన్ని నేను పొందగలిగాను. తరతరాల సంపదన్నమాట ధర్మరాజు చిరునవ్వుతో తృప్తికరంగా అన్నాడు. అవును, ఇప్పుడు నా నుండి నీకు లభించబోతున్నాయి ఆ సూర్యనామాలు. మంత్రోపాసనకు ఆధారం రెండు అంశాలు. ఒకటి, ఆయా నామధేయాల అర్థగ్రహణం. రెండు, ఉచ్చారణ విధానం. అష్టోత్తర శతనామధేయాల అర్థాన్ని నీకు వివరిస్తాను. ఆ అక్షరాల ఉచ్చారణ పద్ధతిని ఉపదేశిస్తాను. ఉపదేశానంతరం శుచిగా స్నానాధికాలు నిర్వర్తించి గంగానదీ జలంలో తూర్పు వైపు తిరిగి నిలుచుని సూర్యారాధన ప్రారంభించు. రేపు ఉదయం దివ్యమైన ముహూర్తం ఉంది. అరుణోదయమైన అనంతరం సూర్యబింబ దర్శనంతో నీ దీక్ష ప్రారంభం కావాలి. చిత్తం ధర్మరాజు చేతులు జోడించాడు. అరుణోదయ సమయం. ధౌమ్యుల వారి నుండి ఉపదేశం పొందిన ధర్మరాజు ఆయన అనుమతి అర్థిస్తూ నమస్కరించాడు. విజయోస్తు, సూర్యగ్రహ అనుగ్రహ ప్రశ ప్రాప్తిరస్తు ధౌమ్యుడు ఆశీర్వదించాడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు ఎర్రగా. ధర్మరాజు గంగానదిలోకి దిగి పూర్వాభిముఖంగా నిలుచుని ఉపాసన ప్రారంభించాడు. ధౌమ్యుడు వెనుదిరిగాడు. సుస్పష్టమైన అర్థావగాహనతో నిర్దుష్టమైన ఉచ్చారణతో ప్రారంభించిన సూర్యోపాసనను తదేక దీక్షతో కొనసాగిస్తున్నాడు ధర్మరాజు. పూర్వ దిశాకాంత నుదురు మీద ఎర్రటి గుండ్రటి తిలకంలా ప్రత్యక్షమైన సూర్యభగవానుడిని చూస్తూ రెప్పపాటు మరిచిపోయిన ఆయన నేత్రాలు వెలుగు వేలుపు విశిష్ట రూపాన్ని హృదయ ఫలకం మీదకు చేరవేస్తున్నాయి. ప్రయత్నం లేకుండానే అసంకల్పితంగానే ధర్మరాజు రెప్పలు కళ్ళ మీదికి చర్మ కవాటాల్లా వాలిపోయాయి. హృదయ ఫలకం మీద నిక్షిప్తమైన సూర్యస్వరూపాన్ని అంతర్నేత్రంతో దర్శిస్తూ ఉచ్చారణ ద్వారా తన ఉపాసనా తరంగాల్ని సహస్రకిరణుడి సన్నిధానానికి చేరవేయడంలో లీనమైపోయాడు ధర్మరాజు.
గడిచినవి ఘడియలా, గంటలా, జాములా, దినాలా అన్నది ధర్మరాజుకు అవగతం కాలేదు. ఆయన తనువు, మనసు సర్వస్వము కాలగమనాన్ని విస్మరించి వేశాయి. ధర్మరాజా! శ్రావ్యంగా లీలగా వినిపిస్తున్న పిలుపు ధర్మరాజు ధ్యాననిష్టకు కించిత్తు అంతరాయం కలిగించింది. ఆ పిలుపు ధ్యానం చాలించి కళ్ళు తెరచి చూడమని ఆహ్వానిస్తోంది. ధర్మరాజు కనురెప్పలు మెల్లగా విచ్చుకున్నాయి. ఎదురుగా సాక్షాత్కరించిన అద్భుత దృశ్యం ఆయన నేత్రాలను విశాలంగా చేశాయి. నీలాకాశం నేపథ్యంలో సప్తాశ్వాల ఏకచక్ర రథం, ముందు అరుణుడు, రథంలో ఆసీనుడైన సూర్యభగవానుడు. ధర్మరాజు చేతుల్ని శిరస్సు పైన జోడించి నమస్కరించాడు. అన్నదాత అన్నాడు పారవస్యంతో. ధర్మరాజా, నీ ఉపాసన నన్ను అలరించింది. ఏకాగ్రంగా సాగిన నీ ధ్యాస ధ్యాననిష్టను ప్రశంసిస్తున్నాను. నా శుభవృష్టి నీ మీద ప్రసరిస్తుంది. నీకు అక్షయ పాత్రను ప్రసాదిస్తున్నాను. నీ ధర్మపత్ని ద్రౌపది కందమూలాల ఫలాలతో వండే వంటలు తరుగు లేకుండా భక్త భోజ్య వేహ్య చోష్యాలనబడే నాలుగు రకాల ఆహారాలుగా సిద్ధమవుతూ మీ ఆకలిని తీరుస్తాయి. ధన్యోస్మి తండ్రి, అక్షయ పాత్ర అందుకో అంటూ సూర్యభగవానుడు చేతిని ముందుకు చాచాడు. ధర్మరాజు రెండు చేతుల్ని చాచి సిద్ధంగా ఉంచుకున్నాడు. ఆయన చేతుల్లో తళతళ మెరుస్తున్న తామ్రపాత్ర ప్రత్యక్షమైంది. ధర్మరాజు ఆనంద బాష్పాలతో సూర్యుడిని చూశాడు. అన్నదాత, నేనెంత భాగ్యవంతుణ్ణి! ధర్మజ, నా శుభదృష్టి నిన్ను భాగ్యవంతుడిగా చేసింది. అరణ్యవాసం పూర్తి అయ్యే సమయం దాకా ఆ అక్షయ తామ్రస్థాలి మీ ఆకలిని తీరుస్తూ ఉంటుంది. శుభం భూయాత్ అన్నాడు సూర్యుడు దీవిస్తూ. ఆకాశంలో సూర్యభగవానుడు అదృశ్యమైన కొంతసేపటి దాకా ఆశ్చర్యంలోంచి కోలుకోలేకపోయాడు ధర్మరాజు. విజయోత్సాహంతో విడిది ఉన్న ప్రాంతానికి బయలుదేరాడు. సూర్యానుగ్రహాన్ని అక్షయపాత్ర రూపంలో పొంది వచ్చిన ధర్మరాజుని ధౌమ్యులు, ఇతర భూసురులు ప్రశంసించారు. ద్రౌపది కందమూలాలతో వండే పదార్థాలు మృష్టాన్నాలవుతూ పాండవేయుల్ని, వాళ్లను ఆశ్రయించిన అభిమానుల్ని ఆకలి బాధకు దూరంగా ఉంచసాగాయి. అన్నదాత అయిన ఆదిత్యుడి అనుగ్రహాన్ని ఆ విధంగా సంపాదించిన ధర్మరాజు మనందరికీ సూర్యోపాసనలో మార్గదర్శకుడు. కథనం ముగిస్తూ అన్నాడు నిర్వికల్పానంద.
అయితే గురువుగారు, సూర్యుడు విద్యాదాత మాత్రమే కాదు, అన్నదాత కూడా అన్నమాట శివానందుడు అన్నాడు. అవును, ఆ లోకబాంధవుడు లేకపోతే లోకాలలోని ప్రాణులకు అన్నము నీళ్లు ఉండవు. ఇంతవరకు సూర్యగ్రహ మహిమను కొన్ని మచ్చుతునకలు విన్నారు. ఇప్పుడు చంద్రగ్రహ మహిమ గురించి తెలుసుకుందాం నిర్వికల్పానంద అన్నాడు.